మనసంతా నువ్వే ఐదవ భాగం. నీరజ్, ఈరోజు నాకు వర్క్ లేదు, నేను సాయంత్రం ఫాస్ట్గా వెళ్తాను ఇంటికి అంది హారిక. నీ ఇష్టం హారిక అన్నాడు వెంటనే. సాయంత్రం వరకు ఉండి నీరజ్ ఆనంద్లకు చెప్పి హారిక బయటకు వచ్చేసింది. అక్కడి నుండి నేరుగా హాస్పిటల్కి చేరుకుంది. ఇక్కడ హవిక అని ఒక కోమా పేషెంట్ ఉండాలి, రూమ్ నెంబర్ చెప్తారా అడిగింది Harika. Second floor room number five madam అంది రిసెప్షనిస్ట్. Thank you అంటూ కదిలింది ముందుకు. హారిక రూమ్కి వచ్చి బయటే ఆగిపోయింది. ఇంతలో హషి, పొద్దున ఎంత పెద్ద గొడవ చేసిందో తెలుసా పక్కింటి పార్వతమ్మ? అంతా నీ వల్లే. ముందెందుకు ఇచ్చావే ఆమెకి పూలు? నువ్వేదో కొన్ని ఇచ్చి ఉంటావు, కానీ వాళ్ళ అమ్మ ఎన్ని పూలు కోసిందో తెలుసా అంటోంది. కోపం వచ్చేసింది, బాగా అరిచేశాను. ఈ మాటలన్నీ వింటోంది బయట ఉన్న హారిక. హరినాక్షి అంది. హషి వెనక్కి చూసింది. హాయ్, ఎందుకొచ్చారు? నీ ఫ్రెండ్ని చూడటానికి. నా ఫ్రెండ్తో మీకేంటి పని అంది. ఎంతైనా నీరజ్ గారు ప్రేమించిన అమ్మాయి కదా, ఒకసారి చూసి వెళ్ళాలని వచ్చాను అనేసరికి తెలిసే వచ్చావా అడిగింది హషి. అవును, నీ ఫ్రెండ్ త్వరగా కోలుకోవాలని అనుకుంటున్నా అంది హారిక. అనుకోవటం ఏంటి, దానికేమీ కాదు, మళ్ళీ మామూలు అవుతుంది కూడా అంది. హా సరే, కోలుకుంటుందిలే. అవును, నువ్వు మా విదుర్ని కలిసావా అడిగింది హారిక. ఇంకా లేదు, నీతో ఏదో మాట్లాడాలి అన్నాడు, ఒకసారి వెళ్దామా? సరే. ఇద్దరూ విదుర్ రూమ్కి వెళ్తారు. డోర్ బయట ఉండగానే హర్షికు కాల్ వస్తుంది. హలో. అటువైపు నుండి చిన్న, హలో హర్షి అక్క, ఎక్కడున్నావు? ఏమైంది చిన్న, ఎందుకంత కంగారు పడుతున్నావు? మన బేకరీకు రౌడీలు వచ్చారక్క, నన్ను శర్మ గారిని కొట్టారు, సామాన్లన్నీ నాశనం చేశారు. నీ గురించి అడిగారు, నువ్వు లేవని చెప్తే వెళ్ళిపోయారు. నువ్వు జాగ్రత్త అక్క అన్నాడు కంగారుగా. అవునా, సరే నేను ఇప్పుడే వస్తున్నా. వద్దక్క, నువ్వు రావద్దు అన్నాడు ఆ మాటకు. ఆ రౌడీలెవరో నాకు బాగా తెలుసు చిన్న, నేను ఇప్పుడే వస్తున్నా అంది. పక్కనే ఉన్న హారిక, ఏమైంది హరినాక్షి? చిన్న ప్రాబ్లం, నేను తర్వాత డాక్టర్ని కలుస్తాను. అంత కంగారు పడుతున్నావు, రౌడీలు అంటున్నావు, ఏమైందో చెప్పు. అది ఇప్పుడు చెప్పే టైం లేదు. సరే పద, నేను వస్తాను. మీరా? ఎందుకు? చూడపోతే ఏదో పెద్ద ప్రమాదంలో ఉన్నట్లున్నావు. పర్వాలేదు, నేను వస్తాను పదా అంది. ఇద్దరూ అక్కడి నుండి బేకరీకి వచ్చారు. అక్కడ పరిస్థితి చూస్తేనే అర్థమవుతోంది ఎంత పెద్ద గొడవ జరిగిందో. చిన్న, ఏమైందిరా? ఎవరో తెలీదక్క, నీ గురించి అడిగారు. ఇంకెప్పుడు నువ్వు ఏ కేసు డీల్ చేయకూడదట అంటూ వాళ్ళు వార్నింగ్ ఇచ్చారు. శర్మ గారిని కొట్టారు. ఆ విషయం విన్న హషి, శర్మ గారు ఎక్కడా? ఆయన్ని ఇప్పుడే హాస్పిటల్కి పంపించారు. సరే అయితే నాతో రా. హారిక, హరినాక్షి ఎక్కడికి? హారిక గారు మీరు వెళ్ళిపోండి, నేను డీల్ చేయాల్సిన కేసు ఒకటి పెండింగ్లో ఉండిపోయింది, నేను అర్జెంటుగా వెళ్ళాలి.
హషి ఆగు, నేను వస్తాను. కానీ ఎలా వస్తారు? నాది బైక్, కారు కాదు. నేను ట్రిపుల్ రైడ్ చేస్తాను. నువ్వు అడ్రస్ చెప్పు. What? What లేదు, వంకాయ లేదు. పద నీ బేకరీకు, ఈ గతి పట్టించిన వాడి సంగతి చూద్దాం. హషి వెనక్కొచ్చింది. చిన్న మధ్యలో హారిక డ్రైవింగ్ చేస్తోంది. హషి అడ్రస్ చెప్తుంటే ఐదు నిమిషాలకి ఒక ఇంటికి చేరుకున్నారు. హషి ఆవేశంగా చిన్న చేపట్టుకుని ఇంట్లోకి నడిచింది. రే వసంత్! హషి అరిచిన అరుపుకి అందరూ బయటికి వచ్చారు, వసంత్ తప్ప. ఓయ్ ఏంటిది, ఎందుకంత గట్టిగా అరుస్తున్నావు? అయినా నువ్వేంటి మా ఇంటికి వచ్చావు? నీ కొడుకు ఒక అమ్మాయికి మంచి భర్త కాలేడు అని జ్యోతితో విడాకులు ఇప్పించాను. కానీ ఇప్పుడే తెలిసింది. ఏం తెలిసింది? అసలు మగాడే కాదని. అందుకే వాడికి రెండో పెళ్లి చేయాలని ఆలోచన ఏమైనా ఉంటే ఆగిపోండి, లేకపోతే పాపం ఆ అమ్మాయి కూడా డైవర్స్ కోసం నా దగ్గరికే వస్తుంది అంది ఎదురొచ్చిన ఆవిడతో. హేయ్ ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు? నా కొడుకునే మగాడు కాదంటావా అంది ఆవిడ. నిజమేగా, జ్యోతిను మీరు పెట్టిన బాధల నుండి తప్పించి డివోర్స్ వచ్చేలా చేసి సగం ఆస్తి రాసిచ్చేలా చేసినందుకు నీ కొడుకు నన్ను ఏమీ చేయలేక నాకు ఎదురుగా రాకుండా నా బేకరీకి వెళ్ళి నా వాళ్లను కొట్టి బేకరీ అంతా నాశనం చేశాడు. వాడికి నిజంగా దమ్ముంటే ఇప్పుడు నేను మీ ఇంట్లోనే ఉంటాను, రమ్మని చెప్పు నా ముందుకి అంది. నా కొడుకు అలాంటి పని ఎందుకు చేస్తాడు అడిగింది ఆవిడ. ఒకసారి పిలు చెప్తా అంది హషి. వసంత్, రే వసంత్ అంది ఆవిడ. హషిని చూసి కంగారు పడతాడు వసంత్. ఏంటి, ఏమైంది? అది నా బేకరీలో సామాన్లన్నీ నాశనం చేసి వచ్చేసావు, నా వాళ్ళని కొట్టావు నా మీద కోపంతో, ఇప్పుడు నాకు కూడా కోపం వచ్చింది అందుకని అంది హషి. ఆ అందుకని ఇప్పుడు నేను కూడా నా కోపాన్ని చూపించాలి కదా. హషి ఆగకుండా హాల్లో ఉన్న కాస్ట్లీ సామాన్లన్నీ పగలగొట్టేసింది. అడ్డం వచ్చినందుకు వసంత్ తల్లిని కూడా ఆ చెంప ఈ చెంప గట్టిగా ఒక పది దెబ్బలు వాయించేసింది. అది చూసి వసంత్ తండ్రి అడ్డు రాపోతే మన హారిక కూడా ఒక చేయి వేసింది. అదే హారిక కూడా ఆ చెంప ఈ చెంప వాయించేసింది. వీళ్ళని ఇలా కొడుతుంటే వసంత్ అడ్డొచ్చి హషీకు ఎదురుగా నిలబడ్డాడు. అంతే, మన హషీ బలం అంతా ఉపయోగించి వాడినొక్క తన్ను తన్నింది. వాడు అరిచిన అరుపుకి వాళ్ళ అమ్మా నాన్న భయపడిపోయి హషీని వేడుకున్నారు. అమ్మ తల్లి, నా కొడుకుని వదిలే, ఇప్పటికే కోడల్ని ఇబ్బంది పెట్టినందుకు పరువు పోయి చస్తున్నాము. ఇప్పుడు వీడు చేసిన పనికి నువ్వు మా ప్రాణాలు తీసేలా ఉన్నావు, వీడికి బుద్ధొచ్చేలా మేం చూసుకుంటాం, మమ్మల్ని వదిలేయమ్మా అంటూ వేడుకున్నారు. ఆహా, ఊరికే వదిలేస్తానా మిమ్మల్ని? ఈరోజు నా వరకు వచ్చారంటే రేపు జ్యోతిని కూడా ఏమైనా చేస్తారు మీరు అంది. లేదు, జ్యోతిని ఇక మేమేం చెయ్యం, మేము ఈ ఊరు వదిలి కూడా వెళ్ళిపోతాం అంటూ కాళ్ళ వేళ్ళ పడ్డారు. మంచిది, ఇంకోసారి ఇలాంటిది రిపీట్ అయితే ముగ్గురికి డెత్ కన్ఫర్మ్ చేస్తాను, జాగ్రత్త అంటూ వార్నింగ్ ఇచ్చింది. అమ్మ హరినాక్షి, నువ్వు కొట్టిన దెబ్బకు మా వాడు ఇలా పడిపోయాడు, మరి వీడు అంది. త్వరగా హాస్పిటల్కి తీసుకెళ్ళకపోతే మీ వాడు త్వరగా దేనికి పనికిరాడు. తర్వాత ముగ్గురు బయటకు వస్తారు. చిన్న దెబ్బలకు కట్టు కట్టించి ఇంట్లో వదిలేశాక హషి హారికను తన ఇంటి దగ్గర డ్రాప్ చేస్తుంది.
అవును, మా ఇంటి అడ్రస్ నేను చెప్పలేదు నీకు అంది హారిక. నాకు ముందే తెలుసు, మీరు వెళ్ళండి అంది హషి. హషి, నువ్వు లాయరా? అవును. మరి ఆ బేకరీ? అది కూడా నాదే. నాకు కేక్స్ కుకీస్ చేయటం అంటే ఇష్టం, అందుకే ఆ బేకరీ రన్ చేస్తున్నా అంది. ఓ గుడ్, మీరు వెళ్ళండి. లోపలికి వెళ్తున్న హారికని పిలుస్తుంది. ఏంటి హషి? అది సరే, ఎందుకు నిన్న మీతో అలా మాట్లాడినందుకు? నీ పరిస్థితిలో నేనున్నా అలాగే మాట్లాడేదాన్ని. కళ్ళ ముందు స్నేహితురాలికి అన్యాయం జరుగుతుంటే ఆ మాత్రం కోపం రావడం సహజం. కానీ నీ సారీ యాక్సెప్ట్ చేయాలి అంటే నువ్వు ఒక పని చేయాలి అంది హారిక. ఏంటది అడిగింది హషి. చేయి ముందుకు చాచి ఫ్రెండ్స్ అంది హషి. వద్దు. ఎందుకు వద్దు అంది హారిక. నేనెవరితో ఫ్రెండ్షిప్ చేయను, నాకు హవిక ఒక్కతే ఫ్రెండ్. ఎందుకలా అడిగింది హారిక. అదంతే, మీరు నా సారీ యాక్సెప్ట్ చేయకపోయినా పర్వాలేదు, మీతో ఫ్రెండ్షిప్ మాత్రం చెయ్యను. మీరు ఈరోజు నాతో వచ్చి వాళ్ళతో గొడవ పడుతుంటే హెల్ప్ చేసినందుకు thanks అంది. హషి అక్కడి నుండి వెళ్ళిపోయింది. వెళుతున్న హషిని చూస్తూ లోపలికి వెళ్ళింది హారిక. ఇంతలో శాంతి వచ్చి, ఎవరమ్మా హారిక నీతో వచ్చింది? అది తెలిసిన అమ్మాయి అత్తయ్య. నువ్వు ఈరోజు త్వరగానే ఆఫీస్ నుండి బయలుదేరావని చెప్పారే మీ మామయ్య, నువ్వు చూస్తే ఇప్పుడు వస్తున్నావు అంటూ క్వశ్చన్ చేసింది. అది పని ఉండి బయటకు వెళ్ళాను, లేట్ అయింది చెప్పింది హారిక. ఏంటా పని? ఇంతలో దేవికి వచ్చి, హారిక నువ్వు లోపలికి వెళ్ళమ్మా. అలాగే అంటూ లోపలికి వెళ్ళింది హారిక. ఏంటక్క నువ్వు, నేను అడుగుతున్నాను కదా తనని, ఎందుకు అడ్డుపట్టావు అంది శాంతి. నువ్వు అడుగుతున్నట్లు లేదు, అనుమానిస్తున్నట్లు ఉంది అంది దేవకి. ఏం కావాలన్నా అన్నీ ఇంట్లోనే ఉన్నాయి. అమ్మ నాన్న వేరే ఊర్లో ఉంటారు, ఫ్రెండ్స్ కూడా ఈ ఊర్లో ఎవరూ లేరు తనకు. పెళ్ళే ఒక నెల కూడా కాలేదు, అప్పుడే ఇక్కడ ఫ్రెండ్స్ పరిచయం అయ్యారా అంటూ వెటకారంగా అడిగింది. ఇంతసేపు బయట ఏం పని అని తెలుసుకోకూడదా అంది. ఏంటి శాంతి నువ్వు, హారికకు బయట పనులంటూ ఉండవా ఏంటి? అన్నీ అలా భూతద్దంలో చూడకు అంటూ విసుక్కుంది. ఇందాక ఆనంద్ టీ అడిగాడు, వెళ్ళివ్వు అంటూ ఆర్డర్ వేసింది. ఛా, ఇంటికి పెద్ద కోళ్ళని ప్రతీదీ ఆర్డర్ వేస్తుంది. ఆ హారికను ఎలాగైనా గ్రిప్లో పెట్టుకోవాలి, నాకు భయపడేలా చెయ్యాలి అనుకుంది మనసులో. దేవకి, ఈరోజు నేను బయటకు వెళ్తున్నాను అన్నాడు నవీన్. రావడానికి లేట్ అవుతుంది. ఏవండి అని పిలిచింది. చెప్పు దేవకి. అది హవిక గురించి. హా, విదుర్ చూసుకుంటున్నాడు. తను ఎంత త్వరగా కోమా నుండి బయటకు వస్తే అంత త్వరగా ఆపరేషన్ చేయాలి. నీరజ్ కూడా రోజు హాస్పిటల్కి వస్తున్నాడు చెప్పాడు. అలాగా, వీడిలా ఉంటే ఎలా? హారికకు అనుమానం వస్తుంది కదా, పోనీ మనమే చెప్పేద్దామా తనకు అంది దేవకి. వద్దు దేవకి, ఇప్పటికే నీరజ్ తనతో సరిగా ఉండడం లేదని బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ విషయం చెప్తే ఎంతకాలం దాస్తారు? విషయం చెప్పకుండా పెళ్లి చేయడం మన తప్పు కాదా అంది ఆ మాటకు. తప్పే, కానీ ఏం చేయను, వాడెవర్నీ ఒప్పుకోలేదు. హారిక అయితే నా స్నేహితుడి కూతురు, చిన్నప్పటి నుండి చూస్తున్నాము. తనను మంచి అమ్మాయి, చెప్పినా అర్థం చేసుకుంటుందని ఇలా సెలెక్ట్ చేశాను అన్నాడు. మీరు ఎన్నైనా చెప్పండి, హారికని చూస్తుంటే బాధగా ఉంది. మనమంతా కలిసి తనని మోసం చేస్తున్నాము అంది దేవకి. రేపు హవికకు నయమయ్యాక నీరజ్ హారికను వదిలేస్తే తను కార్చే ప్రతి కన్నీటి చుక్కకి మనమే సమాధానం చెప్పాలి అంటూ బాధపడింది. నీ బాధకు జవాబు కూడా కాలమే చెప్పాలి. ఇంతలో శాంతి వచ్చి, ఏంటి పావుగారు ఏదో జవాబు కాలం అంటున్నారు అడిగింది. ఏం లేదు శాంతి, విదుర్ రెడీ అయ్యాడా అన్నాడు నవీన్. హా అయ్యాడు, కింద మీకోసం వెయిట్ చేస్తున్నాడు. నేను అక్క కోసం వస్తే మీరు ఏదో మాట్లాడుకుంటున్నారని ఇంతసేపు బయటే ఆగిపోయాను అంది. పదశాంతి, వెళ్ళి టిఫిన్ పనులు చూసుకోవాలి అంది దేవకి. వీళ్ళేదో దాస్తున్నారు, కొంచెం ముందొచ్చుంటే పూర్తిగా వినేసేదాన్ని. హారికకు సంబంధించి ఏదో విషయం గురించి మాట్లాడారు, ఎలాగైనా తెలుసుకుంటా అనుకుంది శాంతి. విదుర్, ఈరోజు హాస్పిటల్కి నేను రావడం లేదు, నువ్వు వెళ్ళు అన్నాడు నవీన్ ఇంతలో. అలాగే పెదనాన్న. అవును, నాన్న రాలేదేంటి? ఈరోజు టిఫిన్ రూమ్లోకే తెప్పించుకున్నారండి అంది దేవకి. హారిక, నీకు ఆఫీస్ ఎలా ఉంది అడిగాడు నవీన్. బాగుంది మామయ్య, నేను రోజు ఆయన క్యాబిన్లోనే వర్క్ చేసుకుంటున్నాను అంది. అవును నాన్న, ఇంకొద్ది రోజులు ఆగితే మీ కోడలు నాకన్నా మంచి పేరు కొట్టేసేలా ఉంది ఆఫీస్లో అన్నాడు నీరజ్. హారిక అలుగుతూ, మీరు ఊరికే నన్ను వెక్కిరించాల్సిన అవసరం లేదు అంది. అదేంటి హారిక, వాడు నిన్ను పొగుడుతుంటే అలా అంటున్నావు అన్నాడు నవీన్. వాడు ఏడిపిస్తున్నాడన్నయ్య అన్నాడు ఆనంద్. హారికకు ఆఫీస్ కొత్త కదా, ఇంకా ఏదీ అలవాటు కాలేదు, అన్నీ తెలుసుకోవడానికి టైం పడుతుందని అలా అంటున్నాడు చెప్పాడు ఆనంద్. పైగా మేడంకి కొంచెం బద్ధకం కూడా ఎక్కువ నాన్న అన్నాడు నీరజ్. మామయ్య అన్నీ అబద్ధాలే, మీరు నమ్మకండి. మీ అబ్బాయి ఒక పని చెప్తారు, నేను చేశాక చూడమంటే బిజీగా ఉన్నాను కాసేపు ఆగు అంటాడు. ఆ కాసేపు కాస్త సాయంత్రం అయిపోతుంది, మళ్ళీ నన్ను అంటున్నారు చూడండి అంది. కానీ ఏదోలాగా కలిసి వర్క్ చేసుకుంటున్నారన్నయ్య అన్నాడు ఆనంద్. నవీన్ దేవకని చూశాడు. ఒకరినొకరు చూసుకొని మనసులో సంతోషపడ్డారు వాళ్ళని చూసి. విదుర్ కూడా ముందు షాక్ అయినా తర్వాత హ్యాపీ ఫీల్ అయ్యాడు. ఇంతలో విదుర్కి బంటి నుండి ఫోన్ వచ్చింది. చెప్పరా. ఏంటి చెప్పేది, ఈరోజు నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళమని చెప్పాను కదా, ఇంకా రాలేదేంటి? అలాగే, నేను చెప్పినట్లు చేయండి, నేను హాఫ్ అన్ అవర్లో వస్తాను అంటూ యాక్షన్ చేశాడు. ఇంకా అరగంట, మల్లికను చూడటానికి ఇంకా అంత టైం పడుతుందా? త్వరగా రారా. చెప్తే వినాలండి, చెప్పాను కదా టైం పడుతుందని. ఏంట్రా వినేది, ఈరోజు పెదనాన్న హాస్పిటల్కి రారు అని చెప్పావు, త్వరగా వెళ్ళి మల్లికను చూసుకుందామంటే ఏంటి నీ గోలా?
ఇక నేనేం చెప్పినా వినేలా లేరు మీరు అంటూ యాక్షన్ చేస్తూ మాట్లాడాడు విదుర్. ఏం మాట్లాడుతున్నారా నువ్వు? అది టిఫిన్ చేస్తున్నాను, స్టార్ట్ అవుతాను. ఏంట్రా ఇంట్లో అందరూ ఉన్నారా? అవును. ఓ అయితే సరే, త్వరగా వచ్చేయ్, బాయ్ అని కట్ చేశాడు. విదుర్ ఫోన్ కట్ చేసి ఫాస్ట్గా టిఫిన్ తినేసి లేస్తాడు. నవీన్ గమనించి విదుర్ పెదనాన్న అన్నాడు తడబడుతూ. ఆ బంటిగాడిని హాస్పిటల్లో వెధవేషాలు ఇయ్యొద్దని చెప్పు, ఇంకోసారి నా వరకు ఏదైనా వస్తే కంప్లైంట్ చేస్తే ఊరుకోను అన్నాడు. కంగారుగా అలాగే పెదనాన్న అన్నాడు విదుర్. రేయ్ వెధవా, చెప్పాను కదా వస్తానని, కాసేపు ఆగలేవా? నేనేదో కవర్ చేస్తూ మాట్లాడితే పెదనాన్న కనిపెట్టేశాడు నువ్వే అని చెప్పాడు. అవునా, ఏమన్నాడ్రా? నాకు మార్చరీలో కన్ఫర్మ్ చేస్తాడా? వెధవేషాలు ఇంకోసారి వేస్తే అన్నంత పని చేస్తాడు చెప్పాడు విదుర్. అమ్మో వద్దులే, ఈసారి జాగ్రత్తగా ఉంటాను అన్నాడు. అయినా ఏంటి ఇవాళ అంత సంతోషంగా ఉన్నావు? ఈరోజు మల్లిక బర్త్డే రా. అబ్బో బర్త్డే మల్లికదైతే నువ్వు మురిసిపోతున్నావేంటి? అలా పొగడకురా, సిగ్గేస్తోంది. సర్లే నీ సిగ్గు చూస్తూ కూర్చుంటే లేట్ అవుతుంది, పద వెళ్దాం. రే ఈరోజు నేను చెప్పిన రూట్లోనే పోనివ్వరా అన్నాడు బంటి. ఎందుకు? నా మల్లిక కోసం కేక్ తీసుకుంటా, కేక్ బాక్స్ బేకరీకి వెళ్దాం అన్నాడు. హో అవును, నేను కూడా అమ్మ కోసం కుకీస్ తీసుకోవాలి అనుకున్నా, మర్చిపోయాను, అడ్రస్ చెప్పు. ఇద్దరు బేకరీ దగ్గరికి వస్తారు. ఇదేంట్రా బేకరీ క్లోజ్ అని ఉంది? ఏమోరా నాకు తెలీదు, లోపలెవరో ఉన్నారు, పద అడుగుదాం అన్నాడు బంటి. ఇదిగో బాబు ఇలా రా, చెప్పండి అన్నా అన్నాడు చిన్న. ఈరోజు బేకరీ క్లోజ్ చేశారేంటి? అది కొంచెం రిపేర్ వర్క్ ఉందన్నా, ఒక వారం రోజులు క్లోజ్ చేశాము చెప్పాడు చిన్న. అయ్యో ఇప్పుడెలా అన్నాడు బంటి. ఏంటన్నా అర్జెంటుగా ఏమైనా కావాలా అడిగాడు. అవును అర్జెంటుగా ఒక కేక్ కావాలి. అవునా, ఒక్క కేక్ ఉంది లోపల, తెమ్మంటారా? హా తీసుకురా, లేట్ చేయకు వెళ్ళు. కానీ అది మా ఓనర్ గారు ఎవరికోసమో స్పెషల్గా రెడీ చేశారు, దాని మీద పేరు కూడా రాశారు. మీ ఓనర్ని ఇంకోటి చేసుకోమని చెప్పు బాబు, ప్లీజ్. ఆ కేక్ నాకు తెచ్చివ్వు, పేరు మార్చి మేము తీసుకెళ్తాము. చిన్న సరే ఉండండి తెస్తాను అన్నాడు. వాళ్ళ ఓనర్ ఎవరి కోసమో చేసుకుంది, నువ్వు తీసుకుంటే ఎలారా అన్నాడు విదుర్. పర్లేదురా, ఇంకోటి వీళ్ళు చేసుకోవచ్చు, కానీ నేను వేరే బేకరీకి వెళ్ళనురా, నాకు ఇక్కడే కావాలి, ఇక్కడ కేక్ చాలా టేస్టీగా ఉంటుంది అన్నాడు. ఇదిగో అన్న కేక్, ఒకసారి చూడండి, మీరు పేరు చెప్తే నేను మార్చిస్తాను. పేరు డార్లింగ్ మల్లిక అన్రాయ్ అన్నాడు బంటి. అవసరం లేదన్నా, అక్కడ ఆ పేరే ఉంది అనేసరికి ఏంటి ఇదేంట్రా డార్లింగ్ మల్లిక అని రాయించారు, ఎవరిది? ఏమో తెలీదన్నా, మా ఓనర్ దీన్ని స్పెషల్గా చేశారు
అనేసరికి ఒకసారి మీ ఓనర్ కాల్ చేసి అడుగు, మాకు ఈ కేక్ కావాలి. అలాగే అన్నా అన్నాడు చిన్న. చెప్పు చిన్న అంది హర్షి. అక్క ఈరోజు బేకరీ క్లోజ్ చేసాం కదా, అయినా ఒకరు వచ్చారక్క, అర్జెంటుగా ఒక కేక్ కావాలంట. నువ్వు నిన్న రెడీ చేసిన కేక్ ఒకటే ఉంది మన దగ్గర, ఇదే అడుగుతున్నారు. పైగా నువ్వు రాసిన పేరు లాంటిదే వాళ్ళు కూడా చెప్పారు. హా నేను అది చేసింది వాళ్ళ కోసమేలే అంది హర్షి. వాళ్ళకి ఇచ్చేసేయ్ చెప్పింది. అలాగే అయితే సరే అక్క.
చిన్న ఏంటక్కా? వాళ్ళ దగ్గర డబ్బు తీసుకోవద్దు అంది హర్షి. సరే అక్క, ఇదిగోండి మీ కేక్, మీకోసమే మా అక్క చేసిందంట చెప్పాడు. అదేంటి, నేను ముందుగా ఆర్డర్ ఇవ్వలేదే? ఏమో తెలీదన్నా, ఇది మీకోసమే చేశానని చెప్పింది. మీ దగ్గర డబ్బులు కూడా తీసుకోవద్దని చెప్పింది. డబ్బులు కూడా వద్దన్నదా? ఆశ్చర్యంగా అడిగాడు విదుర్. అవునన్నా అన్నాడు చిన్న. సర్లేరా, అవన్నీ తర్వాత చూసుకోవచ్చు, మనకు లేట్ అవుతుంది, పద వెళ్దాం అన్నాడు బంటి. సరే పద, నాకు కొన్ని కుకీస్ కావాలి, మళ్ళీ బేకరీ ఎప్పుడు ఓపెన్ చేస్తారు అడిగాడు విదుర్. ఒక వారం ఓపెన్ చేయనన్నా, మీకు అర్జెంటుగా కావాలంటే చెప్పండి, నేను మా ఓనర్కి చెప్తాను, తను ఇంట్లో చేసి మీకు డెలివరీ ఇస్తుంది చెప్పాడు. సరే ఒకసారి మీ ఓనర్ నెంబర్ ఇవ్వు, నేను మాట్లాడతాను. నోట్ చేసుకోండి అంటూ నెంబర్ చెప్పాడు. Thanks. అవును మీ ఓనర్ పేరేంటి? హరినాక్షి. హరినాక్ష అంటే హవిక ఫ్రెండ్ తనేనా? చిన్న ఆశ్చర్యపోతూ, మీకు మా హవికక్క తెలుసా? బంటి కలుగు చేసుకొని, ఆ అమ్మాయికి ట్రీట్మెంట్ ఇచ్చేది వీడే, వీడు డాక్టర్.
ఆ మాట వినగానే చిన్న బాధతో, అన్న ప్లీజ్ అన్న, మా హవికక్కని మళ్ళీ మామూలు మనిషిని చేయండి అన్నా. ముందంతా ఈ బేకరీ ఎంత బాగుండేదో తెలుసా అన్న. హర్షి అక్క, హవికక్క ఇద్దరికి ఈ బేకరీ అంటే చాలా ఇష్టం. ఎప్పుడూ సంతోషంగా ఉండేవాళ్ళు. నన్ను సొంత తమ్ముళ్ళ చూసుకునేవారు. హవికక్కకి యాక్సిడెంట్ అయ్యాక హర్షి అక్క చాలా ఏడ్చారు. నేను ఎప్పుడూ అక్కనంత ఏడవటం చూడలేదు. హర్షి అక్కకి ఎవరూ లేరు, ఉన్నది హవికక్క, ఈ బేకరీ, ఇంకా నేను అంతే అన్నా. హవికక్కకు ఏమైనా అయితే హర్షి అక్క తట్టుకోలేదు అనేసరికి, చూడు బాబు, నేను డాక్టర్ని, దేవుణ్ణి కాదు. మీ హవికక్క కేసు చాలా సీరియస్, అయినా నా ప్రయత్నం నేను చేస్తాను అన్నాడు విదుర్. మీరు అలా అనొద్దు, హాస్పిటల్లో అందరూ మా అక్క ఎక్కువ రోజులు బతకదు అంటున్నారంట కదా. హర్షి అక్క తలుచుకొని రోజు ఏడుస్తోంది, మీరే ఏదో ఒకటి చేయండి బతిమలాడాడు. అలాగే పద బంటి వెళ్దాం అన్నాడు విదుర్. ఇద్దరు కారులో కూర్చున్నారు. కాసేపు సైలెంట్గా ఉన్నారు. నాకు ఈ కేసు ఏంటో అర్థం కావటం లేదురా. అవునరా, నాకు కూడా బాధగా ఉంది అన్నాడు బంటి. ఈ అమ్మాయి బతికితే సంతోషించే వాళ్లలో మొదట హరినాక్షి ఉంటే తర్వాత నీరజ్ అన్నయ్య ఉంటాడు. కానీ హారిక వదిన, అదే నా భయం కూడా. ఈరోజు పొద్దున్న చూశానురా, ఇద్దరిని హ్యాపీగా ఉన్నట్లు కనిపించారు. అన్నయ్య మారుతున్నాడు అనుకుందామంటే హవిక హెల్త్ కండిషన్ నాకు భయాన్ని కలిగిస్తోంది. ఏమైంది ఆ అమ్మాయి హెల్త్కి అడిగాడు బంటి. ఆ అమ్మాయిలో చేంజెస్ కనిపిస్తున్నాయి. త్వరలో కోమా నుండి బయటికి వచ్చేలా ఉంది. వస్తే వెంటనే ఆపరేషన్ చేయాలి. ఆపరేషన్ చేశాక కూడా ఎన్ని డేస్ ఉంటుందో తెలీదు. ఆమె లైఫ్ ఇక ఆమె will power మీదే డిపెండ్ అయ్యి ఉంది చెప్పాడు విదుర్. తనని ప్రేమించినవాడు వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అని తెలిసాక ఇంకా ఎందుకుంటుందిరా ఆ అమ్మాయికి will power ప్రశ్నించాడు బంటి. అన్నయ్యని పెళ్లి చేసుకోమని చెప్పింది హవికేరా. అది తను బతకదు అని తెలిసినప్పుడు ఒకవేళ తను మళ్ళీ నార్మల్ అయితే తర్వాత ఏం చేయాలి అనేది హవికనే డిసైడ్ చేసుకోవాలిరా, మన చేతుల్లో ఏమీ లేదు.
మరొక వైపు నీరజ్, నేను ఈ రోజు కూడా త్వరగా వెళ్తాను ఆఫీస్ నుండి అంది హారిక. ఎందుకు? ఒక ఫ్రెండ్ని కలవాలి. నీకు ఈ ఊర్లో ఫ్రెండ్స్ ఎవరున్నారు? ఉన్నారులే, ఒక అమ్మాయి పరిచయం అయింది. ఎంత మంచి అమ్మాయో తెలుసా అన్న హారికతో నాకెలా తెలుస్తుంది అన్నాడు నీరజ్. సరే చెప్తాను విను. ఆ అమ్మాయి ఎవరి జోలికి పోదు. తనకి కానీ తన వాళ్ళకి కానీ ఏమైనా జరిగితే అస్సలు ఆలోచించదు. వెంటనే వెళ్ళి అటో ఇటో తేల్చుకొని వచ్చేస్తుంది. చాలా ధైర్యం ఉన్న పిల్ల. నీ ఫ్రెండ్ పేరేంటి అడిగాడు నీరజ్. ఎందుకు అడుగుతున్నా? నువ్వు చెప్తోంది వింటుంటే నా ఫ్రెండ్ గుర్తుకొచ్చింది చెప్పాడు. అవునా, ఎవరా అమ్మాయి? ఉందిలే ఒక అమ్మాయి, హరినాక్షి అని. నీ ఫ్రెండ్ లాగానే చాలా ధైర్యం, మొండి పిల్ల కూడా. కాస్త ఆవేశం ఎక్కువ, కానీ ఒక్కసారి నాది అనుకుంటే ప్రాణం పోయినా వదులుకోదు. దానికోసం ఎంత దూరమైనా వెళ్తుంది, ఎవరితో అయినా గొడవ పడుతుంది చెప్పాడు. అవునా, మరి నాకు పరిచయం చేయలేదే నీ ఫ్రెండ్ని అడిగింది హారిక. ఇప్పుడు తను నాతో మాట్లాడటం లేదు చెప్పాడు. ఎందుకని అడిగింది హారిక. మా ఇద్దరికీ ఒక విషయంలో గొడవైంది. నేను తెలిసి ఒక తప్పు చేశాను, అది తనకు నచ్చలేదు, అందుకే మాట్లాడటం లేదు చెప్పాడు. హారిక గుర్తుకు రాగానే నీరజ్ డల్ అయిపోతాడు. చూడండి, నేను కూడా మీ ఫ్రెండ్నే కదా, నేను చెప్పేది ఒకసారి వినండి. ఏంటి అడిగాడు నీరజ్. నేను మీ లైఫ్లోకి వచ్చి వన్ మంత్ కూడా కాలేదు, కానీ మీరు నేను మీ వల్ల బాధపడకూడదు అని ఆలోచిస్తున్నారు. అలాంటిది మీ ఫ్రెండ్కి కోపం వచ్చే పని తప్పు అని తెలిసి చేశారంటే మీరేదో బలమైన కారణంతోనే చేసుంటారు, తప్పని పరిస్థితుల్లో చేసుంటారు. మీ ఫ్రెండ్ మిమ్మల్ని తప్పకుండా త్వరగా అర్థం చేసుకుంటుంది. మీరు చేసిన తప్పుని మీరు సరిదిద్దుకునే అవకాశం మీకు తప్పకుండా వస్తుంది. అప్పుడు మీరు మళ్ళీ ముందులాగా మాట్లాడుకుంటారు, సరేనా అంది. తప్పు సరిదిద్దుకోవటం అంటే ఇంకో తప్పు చేయాల్సి వస్తుంది హారిక. మనసులో హవికకు క్యూర్ అయ్యాక నిన్ను దూరం చేసుకోవాలి నేను, అప్పుడు నీకు చేసేది కూడా అన్యాయమే నేను అనుకున్నాడు. ఒక తప్పు వల్ల ఒకరు మాత్రమే బాధపడి చాలామంది సంతోషపడతారు అంటే ఆ తప్పు చేయటమే న్యాయం అండి. మీరు ఇంకెప్పుడు చేసిన తప్పు గురించి ఆలోచించకండి, అసలు అది తప్పు అని భావించకండి, సరేనా అంది. ఈరోజు కొత్తగా కనిపిస్తున్నావు హారిక అన్నాడు. అసలు మీరు నన్ను చూస్తేగా ఇన్నాళ్ళు ఏదో ఫ్రెండ్ అన్నానని ఇప్పుడు మాట్లాడుతున్నారు, అంతేగా. మీరు నాతో అన్నీ షేర్ చేసుకుంటాను అంటే మీకు ఫ్రీగా బోలెడన్ని సలహాలు ఇస్తాను అంది. అవసరమైనప్పుడు తీసుకుంటాలే అన్నాడు నీరజ్. సరే మీ ఇష్టం, నేను ఈవినింగ్ అయితే నా ఫ్రెండ్ దగ్గరికి వెళ్తాను అంది. ఒకసారి నాకు కూడా పరిచయం చేయి నీ కొత్త ఫ్రెండ్ని అన్నాడు. తప్పకుండా, కానీ కాస్త టైం పడుతుంది. అలాగే ఇప్పటికైనా కాస్త వర్క్ చేసి పెడతావా? నమస్కారం చేస్తూ అలాగే బాస్ గారు అనేసరికి ఇద్దరూ నవ్వుకుంటారు. మరొక వైపు happy birthday to you, happy birthday to you Mallika అన్నాడు బంటి. పాట అయిపోగానే ఆపకుండా చప్పట్లు కొడతాడు. క్లాప్స్ కొట్టడం అయ్యాక అక్కడున్న విదుర్, మల్లిక, కొంతమంది నర్సులు వాళ్ళ చెవులకి అడ్డు పెట్టుకుని చేతులు తీస్తారు. నవ్వుతూ ఎలా ఉంది నా సాంగ్ మల్లిక అడిగాడు బంటి. సాంగ్ పాడితే నిజంగా బాగుండేది. బర్త్డే పాటను కూడా ఇలా భయంకరంగా పాడాలా?
అంది. అంత స్వీట్గా పాడితే అలా అంటారేంటి, ఇంకొక పాట పాడతా అన్నాడు బంటి. వద్దు ప్లీజ్, ఈ కేక్ కటింగ్ అయ్యాక నేను చూసుకోవాల్సిన పేషెంట్స్ చాలామంది ఉన్నారు అంది మల్లిక. నాకేమన్నా అయితే వాళ్ళ పరిస్థితి ఏంటి అంటూ బాధపడింది. అయ్యో నీకేమైనా అయితే నా పరిస్థితి ఏంటి మల్లిక అన్నాడు బంటి. అందుకే ఇక నీ మృదు మధురమైన గాత్రాన్ని ఆపు అన్నాడు విదుర్. సరే అయితే కేక్ కట్ చేయి అనేసరికి కేక్ చాలా బాగా డిజైన్ చేశారు, నీకు నచ్చిందా మల్లిక? నేను చెప్పాను అలా చేయమని అన్నాడు బంటి. అంతా బాగుంది కానీ ఈ డార్లింగ్ ఏంటి అడిగింది సిగ్గుపడుతూ. అది అది మరేమో నువ్వు నా డార్లింగ్ కదా అందుకే అలా రాయించాను. కోపంతో నేను నీ డార్లింగ్ ఏంటి? ఏంటమ్మా అంత కోపం, ఏమైనా ఉంటే తర్వాత చూసుకుందాం, ముందు కేక్ కట్ చేయి. మల్లిక కేక్ కట్ చేస్తుంది. బంటి హ్యాపీగా ఫీల్ అవుతాడు. అందరికీ కేక్ పెడుతుంది. బంటి ఫొటోస్ తీస్తాడు. అందరూ కేక్ తీసుకొని వెళ్ళిపోతారు. బంటి, విదుర్, మల్లిక మాత్రమే ఉంటారు అక్కడ. ఇప్పుడు హ్యాపీనారా అన్నాడు విదుర్. చాలా. ఉండండి నేను హ్యాండ్ వాష్ చేసుకుని వస్తాను అన్నాడు Bunty. Once again happy birthday Mallika చెప్పాడు విదుర్. Thanks doctor అంది మల్లిక. మా వాడిని చూసావా ఎంత ఎక్సైట్ అవుతున్నాడో నీ బర్త్డేకి అన్నాడు విదుర్. నవ్వుతూ చూస్తున్నా చూస్తున్నా అంది మల్లిక. ఒప్పుకోవచ్చుగా మా వాడి ప్రపోజల్, ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాడు చెప్పాడు విదుర్. అప్పుడే లేదు డాక్టర్, ఇంకా కొద్ది రోజులు ఇలాగే ఉండనివ్వండి, నాకు కొన్ని జ్ఞాపకాలుగా ఉంటాయి అంది. ఏంటో మీ ఫీలింగ్స్, టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకు? నచ్చితే వెంటనే ఎస్ చెప్పాలి లేదా నో చెప్పాలి. ఈ గ్యాప్ ఎందుకు వేస్ట్ చేసుకోవడం, ఏమైనా యూజ్ అయ్యే పనులు చేసుకోవచ్చుగా అన్నాడు. యూజ్ అయ్యే పనులంటే? అదే ఇన్ కేసు ఓకే చెప్పావనుకో బంటి వాళ్ళ ఇంట్లో మాట్లాడి మీ పెళ్ళికి ఒప్పిస్తాడు, హ్యాపీగా పెళ్లి చేసుకోండి. నో చెప్పావనుకో వాడు ఇంకో అమ్మాయిని చూసుకుంటాడు కదా అన్నాడు. ఇష్టపడటం ఈజీనే డాక్టర్, కానీ ఎక్స్ప్రెస్ చేయటమే కష్టం. కానీ మనసులో మాట చెప్పేంత వరకు మధ్యలో ఉన్న సమయం చాలా అపురూపమైనది, వర్ణించలేనిది కూడా. అది మళ్ళీ మనం కావాలన్నా దొరకదు. ఇది తెలియని వాళ్లే టైం వేస్ట్ అనుకుంటారు చెప్పింది మల్లిక. సరే మీ ఇష్టం, ఇక నాకు వర్క్ ఉంది, నేను వెళ్తున్నా అన్నాడు విదుర్. అలాగే డాక్టర్ చెప్పింది మల్లిక. విదుర్ వెళ్ళిపోగానే హర్షి గుర్తొస్తుంది. వాష్రూమ్ నుండి బంటి కూడా వస్తాడు. బంటి మనసులో అమ్మో ఈ అమ్మోరు తల్లి మళ్ళీ వచ్చిందే, ఈసారి మల్లికతో ఏమైనా మాట్లాడితే నవీన్ పెదనాన్నతో చెప్పేస్తుంది, ఆయన నా కాళ్ళు విరక్కొడతాడు, ఇక్కడి నుంచి వెళ్ళిపోవడమే కరెక్ట్. హర్షి ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? ఆగండి అంది. అది చిన్న పనుంది అన్నాడు బంటి. మీకు ఈ హాస్పిటల్లో మళ్ళీ కాకుండా వేరే పని కూడా ఉంటుందా అడిగింది. అది లేదు అన్నాడు బంటి. సరే నేను విష్ చేయడానికే వచ్చాను, చేసి వెళ్ళిపోతానులే, తర్వాత మీరు మాట్లాడుకోండి అంది. కేక్ చాలా బాగుంది హరినాక్షి, thanks. అది అక్కడ తెచ్చిన కేక్ అని నీకెలా తెలుసు? అది తెచ్చింది కేక్ బాక్స్లో అని మాత్రమే కాదు, దీన్ని ఇంత అందంగా డిజైన్ చేసి డార్లింగ్ మల్లిక అని రాసింది కూడా హరినాక్షి అని తెలుసు. షాక్తో ఎలా?
మీరు అలా రాయిస్తే నేను ఊరుకుంటానా ఏంటి? హరిణాక్షి రాసింది కాబట్టే సైలెంట్గా ఉన్నాను. పైగా నాకు తను చేసే కేక్ టేస్ట్ తెలుసు. హరిణాక్షి గారు, నేను ఆర్డర్ ఇవ్వకముందే మీరు ఈ కేక్ ఎలా చేశారు? అడిగాడు బంటి. మీరు రెగ్యులర్గా మా బేకరీకే వస్తుంటారు, మీరు నాకు తెలుసు. ఒకసారి నేను డోర్ డెలివరీ కూడా చేశాను. ఆ రోజు మీరే డాక్టర్ విదుర్ అనుకున్నాను. అందుకే మల్లికతో మీరు మాట్లాడింది విని కోప్పడి అలా అరిచాను ఆ రోజు. కానీ ఆ తర్వాత తెలిసింది మీకు మా మల్లిక సిస్టర్ అంటే ఇష్టమని. మీకు తన బర్త్డే కూడా తెలిసే ఉంటుంది. సో తప్పకుండా బేకరీకి వస్తారు. కానీ నిన్న బేకరీలో కొన్ని డ్యామేజెస్ జరిగి క్లోజ్ చేయాల్సి వచ్చింది. అందుకే మీరు వస్తారని తెలిసి ఈ ఒక్క కేకు స్పెషల్గా డిజైన్ చేశాను చెప్పింది. మరి మనీ తీసుకోలేదు? మీకే కాదు, ఇన్నాళ్ళు మా హవిని బాగా చూసుకున్నందుకు మల్లిక సిస్టర్ అంటే నాకు కూడా ఇష్టమే. అందుకే తన కోసం చేసిన దానికి డబ్బు తీసుకోను చెప్పింది. Thanks Harinakshi అంది మల్లిక. నేను ఇంకా విష్ చేయనేలేదే బాధతో. నీ ఫ్రెండ్ ఇక్కడ జాయిన్ అయినప్పటి నుంచి చూస్తున్నా, ఎప్పుడూ హవిక గురించి తప్ప ఎవరి గురించి ఆలోచించవు, ఎవరినీ పట్టించుకోవు, ఎవరితోనూ కలవు, ఎప్పుడూ కోపంగా ఉంటావు. ఒకసారి హవిక గురించి ఒక మాట అన్నందుకు కోప్పడ్డావు. అయినా నా గురించి ఇంత ఆలోచించావా నువ్వు? అడిగింది. నేనెప్పుడూ ఎవరితోనూ కలవను సిస్టర్. నాకు ఈ మనుషులు, రిలేషన్స్ నచ్చవు. ఎప్పుడూ ఒంటరిగా ఉంటాను. అలా ఉండడానికి ఇష్టపడతాను కూడా. ఈ మాత్రం ఉంటున్నాను అంటే దానికి కారణం హవిక. తనని మీరు చూసుకున్నందుకు మీకేం చేసినా తక్కువే. నువ్వు బాధపడకు హరిణాక్షి, హవిక మళ్ళీ మామూలు అవుతుంది, మీరిద్దరూ సంతోషంగా ఉంటారు చెప్పింది Mallika. Thanks sister, happy birthday. నువ్వు కూడా ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, నువ్వు కోరుకున్నవన్నీ నీకు దక్కాలి. నేనిక వెళ్తాను అంది హషి. అదేంటి ఆ అమ్మాయి నన్ను అలా చూస్తూ మాట్లాడుతోంది? మల్లిక మనసులో, దేవుడా, ఈయనగారు హరిణాక్షి చూపుని చూశాడు కానీ తను చెప్పిన మాట వినిపించుకున్నట్లు లేడు, ఎప్పటికి అర్థం చేసుకుంటాడో అనుకుంది. ఇప్పుడు నీతో నేనేమీ మాట్లాడలేదు కదా, ఎందుకలా చూసిందా అమ్మాయి అన్నాడు బంటి. ఏదో ఊరికే చూసుంటుందిలేండి అంది మల్లిక. అయితే సరే మల్లిక అంటూ గారాలు పోతూ పిలుస్తాడు సీరియస్గా. ఏంటి అంది మల్లిక. ఎందుకమ్మా అంత కోపం? సరే ఏంటో చెప్పండి. అది ఈరోజు నీ బర్త్డే కదా, అందుకే కదా ఈ కేక్ కటింగ్. ఆ అదేలే, ఈరోజు మరి మనం ఎక్కడికైనా వెళ్దామా? ఎక్కడికి? నువ్వెక్కడికంటే అక్కడికి. సరే అయితే ఒకసారి పెద్ద డాక్టర్ గారి దగ్గర పర్మిషన్ తీసుకొని వస్తాను, వెళ్దాము అంది మల్లిక. బంటి షాక్ అవుతూ, డాక్టర్ నవీన్ గారు ఈరోజు హాస్పిటల్కి రాలేదు కదా అన్నాడు. ఎవరు చెప్పారు రాలేదని? ఏదో పని మీద వెళ్ళాలి అనుకున్నారంట, ఆ పని త్వరగా అయిపోవటంతో వెంటనే వచ్చేశారు చెప్పింది మల్లిక. బంటి నమస్కారం చేస్తూ, నువ్వు ఎవరిని పర్మిషన్ అడగొద్దులే, నేను వెళ్తున్నా, బాయ్ అన్నాడు. వెళ్తున్నవాడు కాస్త వెనక్కి వచ్చి మల్లిక చీక్ మీద కిస్ చేసి హ్యాపీ బర్త్డే మల్లిక డార్లింగ్ అని చెప్పి వెళ్ళిపోతాడు. మల్లిక కాసేపు అలాగే ఉండిపోతుంది. మళ్ళీ నార్మల్ అయ్యి నవ్వుకుంటూ తన పనిలో పడిపోతుంది.
Please like and subscribe.